వైసీపీ యువజన విభాగంతో సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలో ఓ ప్రైవేట్ కళ్యాణ మండపంలో శనివారం మధ్యాహ్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఎమ్మెల్యే వెంకటే గౌడ్. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించడం కోసం వైసీపీ యువజన విభాగం విశేష కృషి చేయాలన్నారు. రానున్న ఎన్నికల్లో యువతదే కీలక పాత్ర, అందులోనూ పార్టీని గెలిపించడానికి యువజన సంఘ విభాగం అలుపెరగని కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ యువజన విభాగంలో వివిధ హోదాల్లో ఉన్న యువ నాయకులు, పార్టీ యువకులు పాల్గొన్నారు.
యువజన భాగ సెక్రటరీలు, అదేవిధంగా పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల అధ్యక్షులకు, ఇచ్చేసినటువంటి నలుమూలల నుండి ఇచ్చేసినటువంటి యువతకు ఈరోజు ఒకటే ఒక సందేశం తెలియజేయడం జరిగింది. అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా రానున్న ఎన్నికల్లో పలమనేరులో విజయం సాధించి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మా వాళ్ళందరూ కూడా సిద్ధం సిద్ధం ఉన్నారు. కాబట్టి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
గారికి స్వాగతం. అరవై రోజుల్లో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి చూసి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేయడానికి కూడా వైఎస్ఆర్ యువజన విభాగం కృషి చేస్తుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా పలమనేరు నియోజకవర్గంలో మరొకసారి వెంకటేగౌడ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం. ఇక్కడ ఎంపీగా రెడ్డప్ప గారిని ముప్పై వేల మెజార్టీతో మరొకసారి గెలిపించుకుంటాం. వైఎస్ఆర్ యువజన విభాగం ప్రతి పంచాయతీ స్థాయి నుంచి కూడా కీలకంగా పనిచేసి ఇక్కడ వెంకటేగౌడ గారిని మరొకసారి ఎమ్మెల్యేగా చేసుకోవడానికి మేమంతా కృషి చేస్తాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి సీఎం చేయడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? సిద్ధమా? పలమనేరు ఎమ్మెల్యేగా వెంకటేగౌడ గారిని గెలిపించుకోవడానికి మీరు సిద్ధమా? సిద్ధమా?